అనంతపురం జిల్లా అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 3 రోజులుగా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో చేస్తున్న నిరవధిక సమ్మె శుక్రవారం నాలుగో రోజుకు చేరింది. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నల్ల చీరలు ధరించి పట్టణంలోని పురవీధుల గుండా భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఏపీ సీఎం జగన్ డోన్ డోన్ అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన సమ్మెకు మద్దతుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర, సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మలమ్మ మరియు గుత్తి మండల పట్టణ కార్యదర్శులు రాజు, రామదాసు, సిపిఐ సీనియర్ నాయకుడు మహబూదా, ఏఐటియుసి నాయకుడు నజీర్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ తమ మద్దతు తెలిపి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీ కేంద్రాలను సచివాలయ ఉద్యోగులతో రాష్ట్ర ప్రభుత్వం రీఓపెన్ చేయడాన్ని సిపిఐ, సిఐటియు నాయకులు మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే ఎస్ఆర్ఎస్ను రద్దు చేయాలని, లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వాలని, ఐసిడిఎస్కు బడ్జెట్ను పెంచాలని, మినీ అంగన్వాడీ వర్కర్స్కు ప్రమోషన్ ఇవ్వాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తల నిరసన చేస్తుండగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తగా ఐసిడిఎస్ కార్యాలయం వద్ద గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మల, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర, సిఐటియు నాయకులు మల్లేష్, మల్లికార్జున, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రామదాసు రాజు, సిపిఐ సీనియర్ నాయకులు మహబూదా, ఏఐటియుసి కార్యదర్శి నజీర్, అంగన్వాడీ యూనియన్ నాయకులు గంగా, కళ్యాణి, అరుణ, పార్వతి, విజయలక్ష్మి, శోభారాణి, బాబమ్మ, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి.
అధికారుల పట్ల నిర్లక్ష్యం, అధికారుల పట్ల నిర్లక్ష్య వైఖరి, అధికారుల పట్ల నిర్లక్ష్య వైఖరి.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అధికారులు అంగన్వాడీ సెంటర్ల నిర్లక్ష్య వైఖరి, అధికారులు అంగన్వాడీ సెంటర్ల మీద నిర్లక్ష్య వైఖరి, అధికారుల అంగన్వాడీ సెంటర్ల మీద నిర్లక్ష్య వైఖరి.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. సిఐటియు.
అమలు చేయలేకపోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు నువ్వు చెప్పిన మాటనే మేము తెలంగాణ కంటే తెలంగాణలో 13,500 రూపాయల వేతనాలు ఇస్తున్నారు, అవసరం లేదు, ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఇప్పటికీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించట్లేదు. ఆయన ఏక్ నిరంజన్ లాగా ఎవరిస్తున్నాడు, ఎవరు సలహాలు పాటించే పరిస్థితి లేదు. అందుకని ఈ రకమైనటువంటి పద్ధతులు ప్రజలకు వెళ్ళి గమనించండి, ప్రజల బాధలు అర్థమవుతాయి అని చెప్పేటువంటి పద్ధతిలో చెప్తున్నారు. అందుకని ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా పునరాలోచించి అంగన్వాడీ కార్మికుల చేస్తున్న సమ్మెను న్యాయమైన సమ్మె, ఈ సమ్మె చర్చలు పిలిచి సామరస్యంగా పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా రాష్ట్ర పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించట్లేదు. ఆయన ఏక్ నిరంజన్ లాగా ఎవరిస్తున్నాడు, ఎవరు సలహాలు పాటించే పరిస్థితి లేదు. అందుకని ఈ రకమైనటువంటి పద్ధతులు ప్రజలకు వెళ్ళి గమనించండి, ప్రజల బాధలు అర్థమవుతాయి అని చెప్పేటువంటి పద్ధతిలో చెప్తున్నారు. అందుకని ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా పునరాలోచించి అంగన్వాడీ కార్మికుల చేస్తున్న సమ్మెను న్యాయమైన సమ్మె, ఈ సమ్మె చర్చలు పిలిచి సామరస్యంగా పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా రాష్ట్ర పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం, సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు. ప్రభుత్వం మన వైఖరి, ప్రభుత్వం మన వైఖరి, ప్రభుత్వం మన వైఖరి, ప్రభుత్వం మన వైఖరి. మాట తప్పిన ముఖ్యమంత్రి, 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 మాట తప్పిన ముఖ్యమంత్రి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు.
అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. పోరాడతాం, పోరాడతాం, మా సమస్య పరిష్కారం. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం.
చేస్తారు నాకు.
అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
తెలుగుదేశం ఓటేయండి, బాగుంటుంది. అప్పుడు 11,500 చేశాడు మీకు చంద్రబాబు, 10,500 చేశాడు.
ఏంటన్నా 10 రూపాయలు ఏమో ధర్మ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ అండ్ హెల్పర్ల యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో సమ్మె జరుగుతుంది. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి ప్రభుత్వం అధికారులను నియమించి తాళాలు ప్రతి ఒక్క సెంటర్ పగలగొట్టారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ పొద్దు సెంటర్లు పగలగొట్టడానికి మీకు ఏం రైట్స్ ఉన్నాయని చెప్తున్నాం. అదేవిధంగా సచివాలయం అధికారులు పోయి ఆడ పగలగొడుతున్నారు. రేపొద్దున మీకు సమస్య వస్తే వీళ్ళు కూడా వెళ్ళి పగలగొడితే మీకు ఎంత కడుపులో మంట ఉంటుందో మీరు తెలియజేసుకోండి అని మేము కూడా సచివాలయ స్టాఫ్కి చెప్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నాం, ఈరోజు అంగన్వాడీ వాళ్ళ కార్యకర్తల్ని కడుపు కొడుతున్నారు మీరు. అట్లాంటప్పుడు మీకు భవిష్యత్తులో భవిష్యత్తు ఉండదని చెప్పి మేము కూడా సిఐటియుగా అంగన్వాడీ యూనియన్గా తెలియజేస్తున్నాం. ఎందుకు పగలగొడుతున్నారు మీరు సెంటర్లు? మీ వాళ్ళని గొంతమ్మ కోరికలు అడిగారా ఏమన్నా? లేదు కదా. వాళ్ళు కనీస వేతనం అడుగుతున్నారు, రిటైర్డ్ బెనిఫిట్ అడుగుతున్నారు, అదేవిధంగా రెగ్యులర్ చేయమని అడుగుతున్నారు. వాళ్ళ హామీల పైన నీకు ఎటువంటి చలనం లేకుండా, స్పందన లేకోకుండా ఈ పొద్దు వాళ్ళకి ఏం ఒక్క హామీ కూడా నువ్వు ఇవ్వడం లేదు. అయితే ఈ పొద్దు అన్ని సెంటర్లు పలగొట్టారు. ఈ దౌర్జన్యాన్ని మేము ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యమా దౌర్జన్య స్వామ్యమా అని మేము అడుగుతున్నాం. దౌర్జన్యంగా సెంటర్లు పగలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యం కాకుండా ఇది రౌడీల రాజ్యం అవుతా ఉంది. ఇది కరెక్ట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇది రౌడీల రాజ్యమే అయితే మీరు ఓట్లు పెట్టొద్దండి, ప్రజాస్వామ్యంగా పోవద్దండి. రౌడీల రాజ్యంగా అన్నింటినీ రౌడీలుగానే చేయండి. ఈ పొద్దు ఎందుకు ప్రజాస్వామ్యం పెడుతున్నారు మీరు? ఈ పొద్దు పోయి ప్రతి ఒక్క సెంటర్ పగలగొడుతున్నారు. వాళ్ళు ఏడుసు మొత్తుకుంటున్నా కూడా మీకు జాలి దయ లేదా? వాళ్ళు ఏం పెద్ద కోరికలు అడిగారు మిమ్మల్ని? ఏమీ అడగడం లేదు. ఈ పొద్దు వాళ్ళు లేకపోతే అంగన్వాడీ చిన్న పిల్లలకి పోషణ అయితేనేమి, బాలింతలు గర్భవతులకి అయితేనేమి వాళ్ళు చూస్తున్నారు. ఈ పొద్దు మీరు ఏం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పొద్దు అంగన్వాడీ వర్కర్ల పైన సచివాలయం వాళ్ళని పంపించారు. సచివాలయం వాళ్ళు వాళ్ళ ముడ్లు కడుగుతారా? అదేవిధంగా వాళ్ళకి అన్నం తినిపిస్తారా? వాళ్ళని టయానికి 4 గంటల వరకు కనిపెట్టుకొని ఉంటారా? వాళ్ళ ప్రాణాలకి గ్యారంటీ ఇస్తారా? మా అంగన్వాడీ కార్యకర్తలు ఇస్తారు, మీరు ఇస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ఇది కరెక్ట్ కాదు. రాబో దినాల్లో ప్రజలే బుద్ధి చెప్తారు, మా యూనియన్ కార్యకర్తలే బుద్ధి చెప్తారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏమైతే ఎంత నిర్బంధం చేసినా, ఎంత దౌర్జన్యం చేసినా ఈరోజు ఉద్యమాలు ఉధృతం చేస్తామే తప్ప మేము వెనక్కి తగ్గేయలేదని చెప్పి సిఐటియుగా అంగన్వాడీ యూనియన్గా తెలియజేస్తున్నాం.
సమ్మె సందర్భంగా ప్రభుత్వానికి మేము ఏం తెలియజేస్తున్నామంటే, ఇప్పుడు ఈరోజు నాలుగవ రోజున ఎంఎస్కే వాళ్ళతోన సెంటర్స్ అన్నీ పగలగొట్టిస్తున్నారు.
సచివాలయం సిబ్బంది ద్వారా సెంటర్స్ అన్నీ పగలగొట్టిస్తున్నారు. సెంటర్స్ ఏమి ఓన్ సెంటర్స్ కాదు, అన్నీ మాకు అద్దె సెంటర్సే. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాకలు తలుపులన్నీ పగలగొట్టేసి తీసుకొని పోతే ఓనర్స్ అంతా ఫోన్ చేసి మీరు బయటికి పోండమ్మా, మాకు సెంటర్స్ మేము ఇయ్యము అని అంటున్నారు. మేము ప్రభుత్వం మళ్ళీ ఎక్కడ మేము సెంటర్ పెట్టుకోవాలా? చెట్ల కింద పుట్ల కింద ఏమైనా సెంటర్స్ పెట్టుకోవాలనా? సరే, వాళ్ళు వండి పెట్టాలంటే వండి పెట్టడం అంటేనే ఒకటే కాదు, పాత్రలన్నీ క్లీన్గా పెట్టుకోవాలా, తోమల్లా, కడగల్లా, పిల్లలకి తినిపించాలా, వాళ్ళకి ముడ్డి కడగాల, ఉచ్చబోస్తే ఉచ్చబోసి కడగాల, మళ్ళీ తర్వాత ఏడుస్తుంటే వాళ్ళు ఓదార్చాలా, పండుకోబెట్టాలా, ఇవన్నీ ఉంటాయి. మరి సచివాలయ ఇబ్బంది ఇవన్నీ చేస్తారా? మేము ప్రభుత్వం మేము ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించదా? మేమేం అడుగుతున్నాము? జీతాలు పెంచమని అడుగుతున్నాము, మాకు మళ్ళీ పర్మనెంట్ చేయమని అడుగుతున్నాము, గ్రాడ్యుటీ ఇవ్వాలని కోరుతున్నాము. మరి మీకు అది సాధ్యమే కదా? సాధ్యంగానే కోరికలు అయితే మేము కోరడం లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా కోరికలను తీర్చాలని మరి ఒకసారి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.